Shri Vishnu రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు, జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము మిథున రాశి వారికి సిక్స్టీన్త్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది.
అని మీ జాతకం లోపల ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా కూడా నేను చెప్పబోయే విషయాలు మారుతుంటాయి. ఇంపార్టెంట్ ఏంటంటే మీ జాతకంలో ఉన్న దశ, అదే రకంగా మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి చాలా ఇంపార్టెంట్. అది చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మరి ఈజీగా మీకు తప్పకుండా అర్థమవుతుంటుంది. అని చెప్పబోయే విషయాల లోపల అన్ని ఇలాగే జరుగుతాయని కాదు, నేను చెప్పబోయే విషయాల లోపల ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ జరుగుతాయి, మిగతా అన్ని జరగవు. ఎందుకంటే మీ జాతకం లోపల ఇంపార్టెంట్ అది కూడా ఉంటుంటది కాబట్టి తెలుసుకోండి. చూడండి, ప్రెసెంట్ మిథున రాశి వారికి ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందా అంటే మరి అంత అనిపించట్లేదు. కానీ భాగ్యస్థానంలో ఉన్న సాటర్న్ ఏదైతే ఉన్నాడో, భాగ్యస్థానంలో ఉన్న శనిదేవుడు ఏదైతే ఉన్నాడో, ఈ శనిదేవుడు మీకు ప్రత్యేకంగా ఏంటంటే కాస్త ఎలా బ్రతకాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి అని మిమ్మల్ని చాలా ప్రేరేపించుతున్నాడు. అంటే ఇప్పుడు విషయం కాదు, దాదాపు చూసినది టూ ఇయర్స్ ఇలాగే నడుస్తుంది. Two thousand twenty three January నుంచి ఈ పరిస్థితి మీరు ఎదుర్కొంటున్నారు. అప్పటి నుంచి చూసుకున్నైతే మిథున రాశి వ్యక్తిగత జీవితం లోపల కొన్ని విషయాలకి సమాధానం దక్కట్లేదు, కొన్ని ప్రశ్నలకి సమాధానం దక్కట్లేదు. Because ఎందుకంటే సాటర్న్ కర్మస్థానంలో ఉన్నాడు, ధర్మస్థానంలో ఉన్నాడు. కర్మ నుంచి ధర్మకి సంబంధం కనుక పెట్టుకున్నట్లయితే మిథున రాశి వారికి టైం చాలా బాగుండేది. ఇక మీరు చేస్తున్న పని ప్రకారంగా శనిదేవుడు ఎఫెక్ట్ కూడా మారుతుంది. ఒక విషయం చూడండి, గమనించండి. మీ ద్వాదశాధిపతి ఎవరైతే శుక్రుడు ఉన్నాడో మీ రాశి నుంచి భాగ్యస్థానంలో ఉండబోతున్నాడు. ఇది మంచి కాంబినేషన్. అని పంచమాధిపతి కూడా శుక్రుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల సంతాన భవిష్యత్తు జీవితం నుంచి సంతాన జీవితం సంబంధించిన విషయాల లోపల మంచి ప్రగతి కాస్త డీలే కాబోతుంది. అంటే మీ సంతానం ఎవరైతే మిథున రాశి అంటే ప్రెసెంట్ మిథున రాశి వారి ఫాదర్ అనుకోండి, వాళ్ళ సంతాన వ్యక్తిగత జీవితం లోపల ప్రోగ్రెస్ ఏదైతే ఉందో అది డీలేగా ఉంది, డీలేగా అంత వేగంగా ముందుకు వెళ్ళట్లేదు. ఎప్పుడైతే ఈ శుక్రుడు మళ్ళీ మీన రాశిలో వెళ్తాడో ట్వంటీ ఎయిత్ రోజున, అప్పుడు మీ సంతాన వ్యక్తిగత జీవితం లోపల మళ్ళీ మార్పు పాజిటివ్గా రాబోతుంది. కానీ అంతవరకు మీ సంతానం జీవితం లోపల కాస్త ప్రోగ్రెస్ డీలేగా అవుతుంటుంది. ఇది పాయింట్ ఫిక్స్ చేసుకోండి. ఇంకో విషయం తెలుసుకోండి, మీ పరాక్రమాధిపతి రాశి నుంచి అష్టమ స్థానంలో ఉన్నారు. ఆన్లైన్ సోషల్ మీడియా ట్రెండింగ్ ఏవైతే రీల్స్ రోస్ట్స్ ఏవైతే నడుస్తున్నాయో అందులోపల మీకు కాస్త చెడు పేరు వచ్చే అవకాశం ఉంది. అందులోపల మీకు కాస్త చెడు పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఆ కాన్ఫిడెన్స్ లో అవుతుంది. ఈ టైం లోపల ఏంటంటే సిక్స్టీన్త్ థర్టీ ఫస్ట్ ఈ టైం లోపల కాన్ఫిడెన్స్ లో తప్పకుండా అవుతుంది. కానీ ఈ కాన్ఫిడెన్స్ లో అవ్వడం కూడా మరి అంత దిగులు పడాల్సిన ఇబ్బంది లేదు. మీ తృతీయాధిపతి మీరు ఏదైతే ఎఫర్ట్స్ చేస్తున్నారో, మీ పరాక్రమాధిపతి మీరు ఏవైతే చేయాలని అనుకుంటున్నారో అది అష్టమ స్థానంలో ఉండి మీకు ప్రత్యేకంగా ఏంటంటే భయపెట్టిస్తుంటాడు, మిమ్మల్ని భయపెట్టేలా చేస్తుంటారు. అని థర్డ్ హౌస్ ఇది ఏదైతే ఉందో ఇది బ్యాంక్ ట్రాన్సాక్షన్ కూడా ఉంటుంటుంది. ఇది అష్టమ స్థానంలో ఉండడం వల్ల మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో ప్రెజెంట్ కాస్త ఆన్లైన్ స్కామ్ లోపల ఇరికిపోయే అవకాశం కూడా కనబడుతుంది. ఎందుకంటే థర్డ్ ఇది ఆన్లైన్ అంటే online communication, internet, social media చూస్తారు. ఆ భావాధిపతి అష్టమ స్థానంలో రావడం అంటే అంటే దాని విషయం ఏంటంటే అష్టమ స్థానం ఇది సడన్లీ లాస్.
Suddenly loss. అని బుధుడు కూడా చూసుకుంటే ప్రెజెంట్ సప్తమ స్థానంలోనే ఉన్నాడు, కానీ నక్షత్ర పరంగా it not well for you. దానివల్ల చెప్పాల్సి అంటే ఆన్లైన్ స్కామ్ లోపల మిథున రాశి రాబోయే రోజులు ఇరికిపోయే అవకాశం ఉంది. కాస్త కేర్ఫుల్ గా ఉండండి. డబ్బు సెండింగ్ చేసేటప్పుడు, డబ్బు పేమెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి పేమెంట్ చేయండి. కొన్ని విషయాలు మీకు మోసపోయే అవకాశం కూడా ఉండబోతుంది. ఇంకొక విషయం చూసుకున్నైతే ఎప్పుడైతే ఈ కుజుడు రాశి పరివర్తన చేసుకొని మళ్ళీ మీ రాశిలో వస్తాడో, ఆర్థిక క్షేత్రాల కోసం మిథున్ రాశి వారు ఇంతవరకు చాలా చాలా ప్రయత్నించారు. అప్పు కోసం కావచ్చు, ఏ విషయంకి సంబంధించిన కావచ్చు. ఈ ఎప్పుడైతే కుజుడు ట్వంటీ ఫస్ట్ రోజున కుజుడు మీ రాశిలో రాబోతున్నాడు, అప్పుడు ఏంటంటే కాస్త ఉత్సాహం వచ్చుద్ది, ఉత్సాహం వచ్చుద్ది, కాన్ఫిడెన్స్ వచ్చుద్ది. అంటే మైండ్ లోపల ఆలోచనలు పెరుగుతుంటుంటాయి, మైండ్ లోపల ఆలోచనలు పెరుగుతుంటూ ఉంటాయి. అంటే ఎలాంటి ఆలోచనలు అంటే ఒక ప్లానింగ్, ఒక ప్రణాళిక వేసుకున్న వ్యక్తి ఆ దాని అనుసారంగా ఎలా నడుచుకోవాలి, ఏ విధంగా మనం ఉండాలి, ఎలా ఉంటే మనం అవతల వ్యక్తి కాస్త బాగుండగలుగుతాము, ఈ అంటే వ్యక్తిగత డెవలప్మెంట్ కోసం కూడా చాలా ఆలోచనలు రాబోయే రోజుల్లో పాజిటివ్గా ఉండబోతున్నాయి. ట్వంటీ ఫస్ట్ తర్వాత ఈ ఈ ప్రోగ్రెస్ అయితే మీ జీవితం లోపల జరుగుద్ది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే జూపిటర్ రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నాడు, వక్రగతిలో ఉండబోతున్నాడు, వక్రగతిలో ఉండబోతున్నాడు. కానీ దేవగురు బృహస్పతి నక్షత్రం లోపల శనిదేవుడు ఉన్నాడు. దేవగురు బృహస్పతి నక్షత్రం లోపల శనిదేవుడు ఉండడం వల్ల కాస్త ట్రావెలింగ్ జరిగే అవకాశం కూడా కనబడుతుంది. అని సడన్లీ ఖర్చులు కూడా పెరగబోతున్నాయి. లైక్ that మీరు చూసినట్టు ఈ ధర్మస్థానం కాబట్టి తీర్థక్షేత్రాలకు మీరు యాత్రలు చేసే అవకాశం కూడా ఉండబోతుంది, ట్రావెలింగ్ జరగబోతుంది. అక్కడ కూడా కాస్త ఖర్చు జరిగే అవకాశం కూడా ఉంది. కానీ ఖర్చు మంచి చోట అవుద్దా కాదంటే మంచి చోటే ఖర్చు అవుద్ది, దిగులు పడాల్సిన అవసరం లేదు. కానీ డబ్బు వచ్చుద్దా రాదా అంటే తప్పకుండా డబ్బు వచ్చు, డబ్బు వల్ల దిగులు పడాల్సిన ఇబ్బంది లేదు. పాయింట్ ఏంటంటే మీరు కాస్త మౌనంగా ఉండండి, మౌనంగా ఉండి అన్ని పని చేయించుకోండి, తప్పకుండా అన్ని అవుతాయి. ప్రెజెంట్ అవుతుంది ఏంటంటే ధనస్థానంలో కుజుడు ఉన్నాడు, కానీ మీరు మాట్లాడుతున్న మాట అవతల వ్యక్తి కాస్త వేరేలా అనిపిస్తుంది. మీరు చాలా బాగానే చెప్తున్నారు, అవతల వ్యక్తి మంచి కోసమే చెప్తున్నారు, మీరు బాగానే ఉంటున్నారు, కానీ వాళ్ళకి సరిగా అర్థం అవ్వట్లేదు అది. కాబట్టి మౌనంగా ఉండండి, మౌనంగా ఉండండి, పని చేస్తూ చేయండి, బాగుంటుంది. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే రాశి నుంచి చతుర్థ స్థానం లోపల కేతు ఉన్నాడు. కేతు కనుక చతుర్థ స్థానంలో ఉంటే అవుతుంది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి, దాంపత్య జీవితం లోపల కొన్ని సడన్లీ ఈవెంట్స్ అవుతుంటాయి. సడన్లీ ఈవెంట్స్ నేను సడన్ దాంపత్య జీవితానికి ఇక్కడ ఎక్కువ పాయింట్ ఎందుకు చెప్పానంటే ఈ చతుర్థాధిపతి ఎవరైతే బుధుడు ఉన్నాడో అది మీ సప్తమ స్థానంలో ఉన్నాడు. సప్తమ స్థానమే దాంపత్య జీవితాన్ని చూస్తుంటారు. కాబట్టి ప్రెసెంట్ మిథున రాశి వారికి ఏంటంటే దాంపత్య జీవితం లోపల కొన్ని సడన్లీ ఈవెంట్స్ అవుతుంటాయి. ఈ దీని ప్రభావం ఎక్కడ ఉంటదంటే మీ వాణి ప్రభావం వల్ల ఉంటది. అవతల వారు మిమ్మల్ని రెచ్చగొట్టినా కూడా మీరు కాస్త ఆలోచించి మాట్లాడండి, ఆలోచించి మాట్లాడండి. కోపమైన నియంత్రణ చాలా అవసరం మీకు. అని ప్రెజెంట్ మీ ఎక్కువ ఆలోచన కూడా మీ భార్య భార్య కావచ్చు, మీ భర్త కావచ్చు, వాళ్ళ వల్లనే ఎక్కువ ఫోకస్ ఉండబోతుంది. పర్వాలేదు. నా ఉద్దేశం ఏంటంటే మీరు ఆలోచించి వాళ్ళకి జవాబు ఇవ్వండి, సడన్లీ జవాబు అస్సలు మీరు ఇవ్వకండి. ఇంకో పాయింట్ చూసుకున్నట్లయితే ఇక్కడ సూర్యుడు అష్టమ స్థానంలో ఉండి కుజుడికి సంబంధం ఉన్నది. కుజుడు అలాగే సూర్యుడి సంబంధం ఉంది, దేవగురు బృహస్పతి సంబంధం కూడా ఉంది. ప్రెజెంట్ చూసుకున్నైతే మీ ద్వాదశ స్థానం లోపల దేవగురు బృహస్పతి, అష్టమ స్థానంలో సూర్యుడు ఉండడం వల్ల ఈ టైం లోపల ప్రత్యేకంగా ఏదైనా విషయం పట్ల ఆసక్తి కనుక ఎక్కున్నట్లయితే, చాలా రోజుల నుంచి ఏదైనా నేర్చుకోవాలని అనుకున్నట్లయితే ఈ టైంలో నేర్చుకోండి. ఈ టైంలో నేర్చుకోండి. అంటే ఒకాల్ట్ సబ్జెక్ట్ సంబంధించిన విషయాల లోపల చాలా మీరు నేర్చుకునే అవకాశం ఉండబోతుంది. మంత్ర సాధన, అనుష్ఠానానికి సంబంధించిన విషయాల్లో కూడా మీరు చాలా గట్టిగా నేర్చుకునే అవకాశం కనబడుతుంది. నేను గట్టిగా ఎందుకు అంటున్నా అది కూడా తెలుసుకోండి. కేతు సంబంధం సూర్యుడితో ఉండబోతుంది, దేవగురు బృహస్పతి సంబంధం కూడా సూర్యుడితో ఉండబోతుంది. అని ఈ సూర్యుడు శుభకర్తరి యోగంలో ఉండబోతున్నాడు. కాబట్టి ఈ టైం ఏదైతే ఉందో ఇది మీకు చాలా ఇంపార్టెంట్ ఉండబోతుంది. సిక్స్టీన్త్ థర్టీ ఫస్ట్ ఏదైతే ఉందో టైం చాలా ఇంపార్టెంట్ ఉండబోతుంది. దీన్ని మీరు ఎలా ఎలా వాడుకోవాలంటే టైంను వృధా చేయకుండా డైలీ కొత్త కొత్త విషయాల పట్ల ఆలోచించండి, సూక్ష్మంగా ఆలోచించండి, సూక్ష్మంగా ఆలోచించండి, డీప్లీ ఆలోచించండి, నోట్స్ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇది విద్యార్థులకు చాలా బాగుంటుంది. అని ఇంకొక విషయం ఏంటంటే బ్రదర్ సిస్టర్ కనుక మీకు ఉన్నట్లయితే వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల కొన్ని సడన్లీ లాస్ కూడా అవుతారు. మీ బ్రదర్ కావచ్చు, మీ సిస్టర్ కావచ్చు, మీకన్నా చిన్నవారు ఎవరైతే ఉంటారో సడన్లీ లాస్ ఆకస్మికంగా వాళ్ళు తప్పకుండా అవుతారు. అని కార్యక్షేత్రాల పరంగా కనుక చూసుకున్నైతే, జాబ్ పరంగా చూసుకున్నైతే ప్రెజెంట్ మిథున్ రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ చోట కాస్త అనుకోకుండా శత్రువులు పెరిగే అవకాశం ఉండబోతుంది. ఈ టైం లోపల కాస్త ఏంటంటే సిక్స్టీన్ థర్టీ ఫస్ట్ ఫాదర్కి అదే రకంగా సంతానానికి సంబంధం అంత సరిగ్గా ఉండదు. ఫాదర్కి అదే రకంగా సంతానానికి సంబంధం అంత సరిగ్గా ఉండదు. ఎందుకంటే సాటర్న్ టు సన్ ద్విద్వాదశ సంబంధం ఉండడం వల్ల ఇది it's not well for everyone. కాబట్టి ఈ మిథున్ రాశి వారికి ఇబ్బందికరంగా ఉందంటే మిశ్రిత ఫలితాలు ఉండబోతున్నాయి. కాస్త నేను చెప్పాల్సింది ఏంటంటే సడన్లీ భయం పెరుగుద్ది, సడన్లీ భయం పెరుగుద్ది. కొన్ని విషయాల లోపల అంటే భయం అనుకోకుండా ఎక్కువగానే వస్తుంది. కానీ ఎప్పుడైతే కుజుడు రాశి పరివర్తన చేసుకుని ట్వంటీ ఫస్ట్ తర్వాత మీ పట్ల ధైర్యం తప్పకుండా మీకు పెరిగి తీరుద్ది. కానీ అంతవరకు ట్వంటీ ఫస్ట్ వరకు కాస్త డబ్బు విషయాల లోపల భయం తప్పకుండా ఉంటుంటది. తెలియని కొన్ని విషయాల లోపల డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని చేయండి, బాగుంటారు. కుదిరినట్లయితే మీకు ఈ పదహారు రోజుల లోపల ప్రత్యేకంగా మీరు కుదిరినట్లయితే ప్రవచనాలు వినండి, మహాభారతాన్ని వినండి, చదువుకోండి, రామాయణం చదువుకోండి, ఏమైనా చదవండి, కానీ చదవండి. రామాయణం కావచ్చు, మహాభారతం కావచ్చు, ఎన్నో పురాణాలు ఉన్నాయి మన శాస్త్రం లోపల, ఎన్నో పురాణాలు ఉన్నాయి. హరివంశ పురాణం కావచ్చు, స్కంద పురాణం కావచ్చు, దేవి భాగవతం కావచ్చు, ఎన్నో ఉన్నాయి. మీరు అందులో ఏదైనా ఒకటి చదువుకోండి. నా అభిప్రాయం కనుక చూసుకున్నట్లయితే ఈ టైం లోపల మీరు రామాయణం చదువుకోండి. ఎందుకంటే మీ అష్టమ స్థానం రవి ఉన్నాడు, సూర్యుడు అని రాగు రఘువంశ కురుదేవుడు సూర్యుడు కాబట్టి రామాయణం చదువుకోండి, కాస్త కాన్ఫిడెన్స్ పెరుగుద్ది. నేను ఏదైతే మీకు చెప్పాను చూడండి ఆకస్మికంగా భయం అని, అదంతా మీకు ఎక్కువగా వేధించదు. శ్రీమాత్రే నమః.